మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం పదహారవ వచనము. నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. తన చేతి నీడలో దేవుడు మనల్ని కప్పి ఉన్నాడు, భద్రపరుస్తాడు, సంరక్షిస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని పోషిస్తాడు. మనకు అవసరములన్నీ కూడా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. సమృద్ధి అనుగ్రహిస్తాడు. మేలు కలుగజేసే దేవుడుగా ఉంటున్నాడు. మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి అవస్థలు కూడా దేవుడు తీరుస్తాడు. మనకు క్షేమాన్ని దయచేస్తాడు. మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరిచే దేవుడుగా ఉంటున్నాడు. మనం దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి. ప్రతిదినం కూడా దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని మీద మనం ఆధారపడే వారిగా ఉన్నట్లయితే దేవుడు ప్రతిదీ కూడా చూసుకుంటాడు. మనకు కావాల్సిన అన్ని కూడా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడు శ్రమలో మనకు తోడై ఉంటాడు. మన చేయి పట్టి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని విడిపిస్తాడు, రక్షిస్తాడు, మనల్ని భద్రపరిచే దేవుడుగా ఉంటున్నాడు. మనకున్న సమస్యలన్నీ కూడా తొలగిస్తాడు. సమాధానం, సంతోషం, నెమ్మది దేవుడు మనకు దయచేస్తాడు. దేవుని యందు భయభక్తులు కలిగి మనము ఉండాలి. దేవుని మాటకు మనం లోబడే వారిగా ఉండాలి. వినయం, విధేయత మనము కలిగి ఉండాలి. అప్పుడు ఆశ్రయించబడతాం, దీవించబడతాం. మన జీవితాల్లో దేవుడు అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు. నమ్మదగిన సహాయకుడుగా ఉంటున్నాడు. వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి దేవుడు ఇచ్చిన వాగ్దానం మనం నమ్మినట్లయితే దేవుడు మన జీవితాలలో కార్యాలు జరిగిస్తాడు. మనల్ని అనుక్షణం కూడా దేవుడు రక్షిస్తాడు, కాపాడుతాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు. నా అనుక్షణములు కాపాడే దేవుడు తండ్రి, భద్రపరచువాడు, సంరక్షించేవాడు, పోషించేవాడు నాయన, సమృద్ధి దయచేవాడు, మేలు చేసే దేవుడు, సహాయం చేసే దేవుడు నాయన. ఆపత్కాలంలో తను నమ్ముకున్నదని సహాయకుడవు ప్రభా. అయ్యా నువ్వు నమ్మదగిన దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన.
యేసయ్యా నీకు వందనాలు ప్రభా. ప్రతిదినం తండ్రి అయ్యా మేము నీ సన్నిధిలో తను మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నీ మీద ఆధారపడాలి ప్రభా. తండ్రి నిన్ను ఆశ్రయించాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన. తన శ్రమలు మాకు తోడైండే దేవుడు నాయన. అయ్యా మమ్మల్ని విడిపించే దేవుడు నాయన, రక్షించే దేవుడు, కాపాడే దేవుడు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు. పోషించువాడు ప్రభా తండ్రి, మాకు కావాల్సిన అన్నీ కూడా అనుగ్రహించేవాడు తండ్రి, చేయి పట్టి నడిపించేవాడు, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. మమ్మల్ని ఆదరించేవాడు, బలపరచేవాడు తండ్రి, ధైర్యపరచేవాడు నాయన. అయ్యా కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలు. మా దేశాన్ని కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేయండి నాయన. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు స్వస్థపరచండి తండ్రికి స్తోత్రాలు. ఎవరి వాళ్ళ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికున్న బాగా సమస్యలు తొలగించండి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన. వారికి అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించండి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు రీతిగా వాడు అనుక్షణం కూడా భద్రపరుస్తాడు, కాపాడుతాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.